నమస్తే అందరికీ, T9 News స్వాగతం. ఆసియాలోనే పెద్ద ఎత్తున మెథడిస్టు క్రిస్టియన్స్ జాతర, లక్షలాది మంది రద్దీ. వికారాబాద్ జిల్లా దారూర్ మండలం ఊర్లో ఆసియాలోనే పెద్ద ఎత్తున మెథడిస్ట్ క్రిస్టియన్స్ జాతర, లక్షలాది మంది వస్తున్నారు. ఈ జాతర ఈ నెల 10వ తారీఖు నుండి 16వ తారీఖు వరకు జరగనున్నది. కర్ణాటక, మహారాష్ట్ర, బీదర్ ఇంకా చుట్టుపక్కలున్న రాష్ట్రాల నుండి భారెత్తున భక్తులు తరలి వచ్చి స్పెషల్గా ప్రార్థనలు చేసి దేవుణ్ణి వేడుకుంటున్నారు. ఈ జాతర జాగ్రత్తగా జరగాలని జిల్లా ఏసీపీ నారాయణ రెడ్డి గారు దగ్గరుండి చూసుకుంటున్నారు. ఇంకా మెడికల్ క్యాంపు కూడా ఏర్పాటు చేసిండ్రు. అవసరం ఉన్న వాళ్లకు మందులు కూడా ఇస్తున్నారు. గా వీడియో చూసేద్దాం.
దారూర్ మండలంలో 25 ఎకరాల స్థలంలో ఈ జాతర 103 సంవత్సరాల నుంచి జరుగుతుంది. అటు కర్ణాటక నుంచి, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి లక్షల మంది జనాలు ఇక్కడ యేసుక్రీస్తు జాతర ఇది. దాని కొరము పోయిన సంవత్సరము 5 నుంచి 10 లక్షల మంది వచ్చారు. సో ఈరోజే స్టార్ట్ ఇది. 11 నుంచి 16వ తారీఖు వరకు ఈ జాతర జరుగుతుంది. సండే పెద్ద ఎత్తున బిషప్ వాళ్ళు అందరూ ఉంటారు. పెద్ద ఎత్తున ఇక్కడ ప్రేయర్ జరుగుతుంది కాబట్టి అందరికీ welcome.
అసలు
మేము దారూరు జాతర, దారూరు పిఎస్సి నుంచి మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి క్యాంప్ వేసాము. ఇక్కడ వచ్చిన భక్తులందరి కొరము అనారోగ్యంగా ఎవరున్నా వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి మాకు మెడికల్ క్యాంప్ ఒకటి అరేంజ్ చేశాము. ఇది 24 గంటలు పనిచేస్తుంది. పొద్దున ఉదయం నుంచి 7 గంటల నుంచి రాత్రి అంతా కూడా ఉంటుంది. కాబట్టి ఏమైనా పేషెంట్ లాగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా మా క్యాంపు వరకు వచ్చి మెడిసిన్స్ తీసుకోవాలి. ఫ్రీ సర్వీస్ ఉంటుంది కాబట్టి 24 అవర్స్ అవైలబుల్ ఉంటుంది. 16th నుంచి 16వ తారీఖు వరకు 11 నుంచి 16.
అంటే మీ డిపార్ట్మెంట్లో ఎంతమంది, మీ డిపార్ట్మెంట్ ఎంతమంది ఉన్నారు? ఎన్ని షిఫ్ట్గా చేస్తున్నారు?
3 షిఫ్ట్లుగా ఇది జరుగుతుంది. ఒక మెడికల్ ఆఫీసర్ ఉంటాడు, ఒక సూపర్వైజర్ ఉంటారు, ఇద్దరు ఏఎన్ఎంస్, ఇద్దరు ఆశాలు, అందరు కలిపి 10 మంది దాకా ఉంటారు. ప్రోగ్రామ్ మొత్తము ఇది 6 రోజుల వరకు కూడా అది షిఫ్ట్ ప్రకారం వస్తారు.
అంబులెన్స్ ఏమైనా అవైలబుల్లో ఉన్నాయి?
అంబులెన్స్ ఉంటుంది, అంబులెన్స్ అవైలబుల్ ఉంది, 102 అవైలబుల్ ఉంది. సో ఏమన్నా ఎమర్జెన్సీ ఉన్నా కానీ కూడా తీసుకుపోవడానికి రెడీగా ఉంటుంది అంబులెన్స్ కూడా. Okay sir, thank you.
103వ జాతర సందర్భంగా జాతర కమిటీ పక్షంగా ప్రేమతో సంతోషంతో ఆహ్వానిస్తూ ఉంటూ ఉన్నాం. Hyderabad regional conference, Bengaluru regional conference bishop తండ్రులను, అలాగే బిషప్ అమ్మగారులను, జిల్లాధికారులను, డీకనెసెస్ను, అలాగే మరి మిగతా భక్తులందరినీ
ದೇವರಿಗೆ ನಾವೆಲ್ಲ ಸ್ತೋತ್ರ ಸಲ್ಲಿಸುವ ಹಾಗೆ ನಾವು
Thank you, thank you.
ప్రేమతో 103వ జాతర సందర్భంగా అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఇదే పోదామా? యా, దయచేసి మరి ఆర్డర్ నడిపించే వారు మరి ప్రార్థనలో మరి భజనలో నడిపించండి.
ఈ దినం మొదలుకొని వచ్చే ఆదివారం వరకు 3 పూటల ఆరాధనలు ఉంటున్నాయి. కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా మరి 3 పూటలు జరిగేటటువంటి ఆరాధనలకు వచ్చి దేవుని
ఒక 2 నిమిషాల్లో మేము స్టేజ్ మీదకి వస్తాం.
ಒಂದು ಹಾಡಾಡ್ರಿ.
ద్వారా దీవెనలు పొందుకోవాలని ప్రేమతో అందరితో మనవి చేస్తూ ఉన్నాం.
కొంత
వచ్చినటువంటి మీడియా వారికి, అలాగే పాత్రికేయులకు, పత్రికా విలేకరులకు ప్రభు నామంలో వందనములు చెల్లిస్తున్నాం.
ದಯಮಾಡಿ ಕುಳಿತುಕೊಳ್ಬೇಕಾಗಿ ವಿನಂತಿ.
God bless you. నిదానం ఎప్పుడన్నా ఉన్న.
ಆ ఒక ఉత్తరం మనకి దొరుకుతుంది.
మెథడిస్ట్ క్రిస్టియన్ జాతర ఈ రోజు నుంచి ప్రారంభమైంది.
ప్రశ్నకి మనకేం దొరుకుతుంది?
మనకు నవంబర్ 11 నుంచి 16వ తేదీ వరకు ఈ జాతర కొనసాగుతుంది.
ఉత్తరం దొరుకుతుంది. ప్రశ్నకి ಉತ್ತರ ನಮಗೆ ಸಿಗ್ತದೆ.
దీంతో దాదాపు ఒక 8 నుంచి 10 లక్షల వరకు భక్తులు వివిధ రాష్ట్రాల నుంచి, కర్ణాటక నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఎన్ని తక్కువ ఉన్న వాంతో ఒకటే తక్కువ ఉన్నది, వాంతో ఒకటి తక్కువ ఉన్నది అంతే. అన్ని కరెక్ట్ ఉన్నాడు వాడు, అన్నిట్లో కరెక్ట్ ఉన్నాడు, అయితే ఒక్కటే తక్కువ ఉన్నది.
దీంతో దాదాపు 70% మంది కర్ణాటక వాళ్ళు వస్తారు.
ನಮ್ಮಲ್ಲಿ ಏನು ಕಡಿಮೆ ಇದೆ? ಎಷ್ಟು ಕಡಿಮೆ ಇವೆ? ಎಷ್ಟು ಗುಣಲಕ್ಷಣಗಳು ನಮ್ಮನ್ನು ದೇವರ ಕಡೆಗೆ ನಡೆಸ್ತಾ ಇಲ್ಲ, ದೇವರನ್ನು ನೋಡೋಕೆ ಆಗ್ತಾ ಇಲ್ಲ, ದೇವರ ಒಂದು ಆಶೀರ್ವಾದಗಳು ಹೊಂದಲಿಕ್ಕೆ ಆಗ್ತಾ ಇಲ್ಲ.
ఒక 15% ఆంధ్రప్రదేశ్ నుంచి, 15% లోకల్ మన తెలంగాణ నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. సో దాని కొరకు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కూడా కొన్ని ఫెసిలిటీస్, మనకి ఇప్పుడు రీసెంట్గా కొత్తగా బ్రిడ్జ్ వేయడం జరిగింది.
ಇವತ್ತು ನಾವು ನಮ್ಮನ್ನು ನಾವು ಪರಿಶೋಧಿಸಿಕೊಂಡು ನೋಡಬೇಕು. ನಮ್ಮ ಹತ್ರ ಎಲ್ಲ ಅಲ್ಲಿ ದೆವ್ವನು ಪ್ರೀತಿಸುತ್ತೇವೆ, ಈ ಕಡೆ ದೇವರನ್ನು ಪ್ರೀತಿಸ್ತೇವೆ ಅಂದ್ರೆ ನಿತ್ಯ ಜೀವಕ್ಕೆ ಬಾಧ್ಯರಾಗೋದಿಲ್ಲ.
అండ్ ఇక్కడంతా కూడా ప్రదర్శన, లోకల్లో ప్రోగ్రామ్స్, ఈ బందోబస్తు అంతా కూడా చూసుకోవడం జరిగింది. బందోబస్తు దాదాపు మనకు 400 మంది పోలీసులు మనం డిప్లాయ్ చేయడం జరిగింది.
ಎರಡು కಡೆ ನಾವು ಸೇವೆ ಮಾಡೋಕ್ಕೂ ಆಗೋದಿಲ್ಲ.
దీంతో దాదాపు DSPs, inspectors, SIs, head constables, ASIs, home guards, AR guards ఇవన్నీ కూడా ఇక్కడ మనకు 6 రోజులు ఇక్కడ పనిచేయడం జరుగుతుంది.
ಎರಡು ಯಜಮಾನರಿಗೆ ಸೇವೆ ಮಾಡೋಕ್ಕೆ ನಮ್ಗೆ ಆಗೋದಿಲ್ಲ. ಪ್ರಿಯ ವಿಶ್ವಾಸಿಗಳೇ, ಕೆಲವು ಎರಡೂ ಯಜಮಾನಿಗೆ ಸೇವೆ ಮಾಡಿ ದೇವರೇ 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 ಅಂದ್ರೆ ದೇವ್ರು ನಿಮ್ಗೆ ಏನ್ ಕೊಡ್ತಾನೆ?
సో ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా వాళ్లకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళకు సౌకర్యాలు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేస్తుంది.
ಏನು ಕೊಡೋದಿಲ್ಲ. ದೇವರನ್ನಾದರೂ ಸ್ವೀಕಾರ ಮಾಡಬೇಕು, ಈ ಕಡೆ ಇನ್ನೊಬ್ಬ ದೆವ್ವ ಯಜಮಾನಾದರೂ ಹಿಂಬಾಲಿಸಬೇಕು. ಯಾರು ಹಿಂಬಾಲಿಸಿದ್ರೆ ನಿತ್ಯ ಜೀವ ಸಿಗ್ತದೆ?
అండ్ మనకు చూస్తే law and order point of వ్యూలో అన్ని చోట్ల ఇంపార్టెంట్ ప్లేసెస్ అంతా కూడా పార్కింగ్ కంట్రోల్ దగ్గర కానీ ఇక్కడ ప్రజలందరూ కూడా వాళ్ళు సేఫ్గా ఇక్కడ పక్కనుండే వాగు దగ్గరికి వెళ్ళి వాళ్ళు స్నానాలు చేసుకొని మళ్ళా వచ్చి ఇక్కడ టెంట్స్ వేసుకుని వాళ్ళు వేసుకున్న టెంట్స్లో ఇక్కడికి భద్రంగా వచ్చే విధంగా అంతా కూడా పోలీసు పర్యవేక్షణ ఉంటుంది.
ದೇವರನ್ನು ಹಿಂಬಾಲಿಸಿದ್ರೆ ನಿತ್ಯ ಜೀವ ಸಿಗ್ತದೆ, ದೆವ್ವವನ್ನು ಹಿಂಬಾಲಿಸಿದ್ರೆ ನರಕವನ್ನು ಸಿಗ್ತದೆ. ಯಾವುದು ಬೇಕು ನಮಗೆ ಇವತ್ತು? ಈ ಒಂದು ಸಂದರ್ಭದಲ್ಲಿ ನಾವು ನೋಡ್ತೇವೆ, ಇಲ್ಲಿ ಇಹಲೋಕದ ಸಂಪತ್ತು ನಿತ್ಯ ಜೀವನವನ್ನು ಕೊಡಿಸಲಾರದು. ಮೊದಲನೇ ಅಂಶ, ಇಹಲೋಕದ ಸಂಪತ್ತು, ಇಹಲೋಕದ ಗುಣಲಕ್ಷಣಗಳು ನಿತ್ಯ ಜೀವಿತಕ್ಕೆ ನಡೆಸಲಾರವು.
సో ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అందరూ కూడా ప్రశాంతంగా ప్రార్థనలు చేసుకుని ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో ఏమీ తొందరపడకుండా గాబరపడకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకొని ప్రార్థనలు చేసుకొని ఇక్కడ నుంచి మీరు మళ్ళా తిరిగి ప్రయాణంలో సేఫ్గా మీ ఇంటికి వెళ్ళాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ಉದ್ಧಾರ ಆಗೋಲ್ಲ ನೀನು. ಇಹಲೋಕದ ಚಿಂತಾಭಾರಗಳು, ಇಹಲೋಕದ ಗುಣಲಕ್ಷಣ ಹೊಂದಿಕೊಂಡು ಇಹಲೋಕದ ಜನರ ಮಾತನ್ನು ಕೇಳಿ ಇಹಲೋಕದ ಜನರ ಗುಣಗಳನ್ನು ನೀನು ಕಲಿತು ಈ ಲೋಕದಲ್ಲಿ ಜೀವಿಸಿದೆಯಾದರೆ ದೇವರ ರಾಜ್ಯಕ್ಕೆ
ದೇವರು ನಮ್ಮೆಲ್ಲರನ್ನ ಆಶೀರ್ವಾದ ಮಾಡಲಿ. ಆಮೇನ್.
Thank you bishop sir. ఈ సమయంలో మనమందరం కలిసి ఒక ప్రత్యేకమైన పాటను అందరం కలిసి అందరికి వచ్చిన పాట దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ పాడుకుందాం. అందరికి వచ్చినటువంటి పాట. అయ్యా చెప్పు, ఏం పాట?
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా.
నీవుంటే నాకు చాలు యేసయ్య అనేటువంటి పాటతో ఈ యొక్క ప్రారంభం చేసుకుందాము. అందరం కూడా దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఈ పాటను పాడుకుందాము.
40 కిలోమీటర్లకి వచ్చిన సార్.